ఇవాళ ఆధ్యాత్మిక మార్గంలో గురుత్వాకర్షణ శక్తి గురించి తెలుసుకుందాము. భూదేవి తనలో ఉన్నటువంటి రుణాత్మక శక్తిని, అంటే వ్యర్థాల ద్వారా వచ్చినటువంటి రుణాత్మక శక్తిని భూభ్రమణం చెందించడం ద్వారా తగ్గించుకుంటుంది. పైనుంచి అడుగుకి, అడుగు నుంచి పైకి రీసైక్లింగ్ అనే ప్రక్రియ ద్వారా భూభ్రమణం చెందటం ద్వారా, తన చుట్టూ తను తిరుగుతూ భూభ్రమణం చెందటం ద్వారా తగ్గించుకుంటుంది. అదే జీవులు వలన వచ్చినటువంటి పాపాల వలన వచ్చినటువంటి ఈ రుణాత్మక శక్తిని తగ్గించుకోవటం కోసం అది మొట్టమొదట జ్ఞానాన్ని అందుకున్న సూర్య భగవానుడి చుట్టూ భూపరిభ్రమణం ద్వారా తిరుగుతూ కొంత తగ్గించుకుంటుంది. నిరంతరము సద్గురువులను త్వం అనే భావాన్ని కోల్పోయినటువంటి పోయినటువంటి సద్గురువులు ఆ విశ్వాత్మతో అనుసంధానమయ్యి ఆ పరమాత్మతో అనుసంధానమయ్యి ఉన్నటువంటి సద్గురువులను ఆకర్షించటం ద్వారా తగ్గించుకుంటుంది. ఈ సద్గురువులు ఈ భూమి మీదకు వచ్చేటప్పుడే దేవుడు భూమి మీదకి తయారు చేసుకొని వస్తాడు. సద్గురువుని తయారు చేసుకొని భూమి మీదకి వస్తాడు. ఆ భూమి సద్గురువులు ఆ దేవుని తత్వాన్ని తెలియజేస్తూ ఉంటారు శిష్యులకి. తెలియజేస్తూ ఎన్నో వేల మంది శిష్యులను భూమి మీద తయారు చేసి భూభారాన్ని తగ్గిస్తూ ఉంటారు. ఇలా భూభారాన్ని తగ్గించుకునేందుకు భూమి గురుత్వాకర్షణ శక్తిని కలిగి ఉంటుంది. సద్గురువు అయినట్టు ఈ వెంకటేశ్వర స్వామి ఆ విష్ణుము అనగా విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఈ ఎవరు? భూదేవి యొక్క భర్త. భూదేవి యొక్క భారాన్ని మోయాల్సినటువంటి వాడెవరు? ఆ విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి భూమి యొక్క భారాన్ని తగ్గించటం కోసం ఈ సద్గురువుల రూపంలో భూమిని మీద అవతరించి తన అవతార కార్యం నిర్వహిస్తూ భూభారాన్ని తగ్గిస్తూ రుణాత్మక శక్తిని, భూమి యొక్క రుణాత్మక శక్తిని తగ్గిస్తూ ఉంటాడు. ఇలా తగ్గించే క్రమంలో త్రేతాయుగంలో మనం చూసినట్లయితే వాల్మీకిని రూపొందించి రామాయణాన్ని రచించడం ద్వారా ఈ రోజుకి రామాయణం ఎన్నో వేల మందిని మార్చటం ద్వారా, ఎన్నో వేల మంది సద్గురువులను తయారు చేయటం ద్వారా భూమి యొక్క రుణాత్మక శక్తిని తగ్గిస్తూ ఉన్నాడు. అలాగే ద్వాపరయుగంలో చూసినట్లయితే వ్యాస భగవానుడి ద్వారా భగవద్గీత జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి అందించి దాని ద్వారా దేవుని మార్గాన్ని తెలియజేసి దాని ద్వారా వేల మంది గురువులను తయారు చేసి ఆ వేల మంది గురువుల ద్వారా వేల మంది శిష్యులను తయారు చేసి నేటికి ఈ కలియుగంలో ఆ భగవద్గీత జ్ఞానాన్ని అందిస్తూ భూమి యొక్క రుణభారాన్ని తగ్గిస్తూ ఉన్నాడు. ఈ కలియుగంలో దత్తరూపాలే సద్గురువులుగా అవతరించి భూమి యొక్క రుణాత్మక భారాన్ని తగ్గించడానికి ఈ దేవుడే గురువుగా అవతరించాడు. ఈ శ్రీపాద వల్లభస్వామి, శ్రీ నృసింహ సరస్వత స్వామి, అక్కల్కోట మహారాజు, శ్రీ సాయిబాబా ఇలా సద్గురువుల రూపంలో ఈ భూమి మీదకు వచ్చి ఈ భూమి యొక్క రుణాత్మక శక్తిని తగ్గిస్తూ వేల మంది భక్తులను శిష్యులను తయారు చేసి భూమి యొక్క రుణాత్మక భారాన్ని తగ్గిస్తూ ఈ భూమి సజావుగా జరిగేలాగా తమ భూమి తన కార్యాన్ని నిర్వర్తించేలాగా చేస్తూ వస్తున్నారు. శ్రీ ఓం సాయినాథాయ నమః.